అబద్ధం పురుషం పశుం త్వం యజ్ఞం బర్హిషి ప్రౌక్షన్న.
పురుషం జాతమక్షతః తేన దేవా అయజంత సాధ్యాయజష్ఠయే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః రజస్సామాన్యः యత్పురుషం వ్యదదుః కతిదా వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కా ఊరూప.
హృత్పద్మాం శివధర్మకంద సహితాం సుజ్ఞాననాళం తథా నిత్యైశ్వర్యదలాష్టకం శశినిభం వైరాగ్య సత్కర్షకం రుద్రేశ్వర కేసరానుతం ఇదం సంచిత్త తన్మధ్యమే సూర్యంగోచర. అదే మానవుని యొక్క లక్షణం. మానవ జీవితం ఎత్తినాక మంచి పనులు కొన్ని ఉంటాయి, తెలిసి తెలియక చేసిన చెడు పనులు కొన్ని ఉంటాయి. ఆచరించి ఆచరించలేకపోవడం వల్ల కొన్ని వ్యవస్థను నిర్వీర్యం చేసినటువంటి కొన్ని ఉంటాయి. అందులో మానవ జీవితం జీవులు ఎనభై నాలుగు లక్షల జన్మలకెల్లా ఉత్తమమైన జీవితం. ఆ జీవితాన్ని సుహృదయమైనటువంటి విశాలమైన హృదయం అంటే, విశాలం అంటే చల్లని చూపు, చల్లని హృదయం, ఒకరికి కీడు చేయనటువంటి యొక్క హృదయం, అందరికి సాధ్యమైనంత వరకు చీమ కడికెళ్ళి మొదలు పెడితే ఆకాశములు విహరించే పక్షిగణము దాకా మేలు చేసే గుణం. అది ఎవరికి ఇచ్చారంటే మానవునికి ఇచ్చాడు పరమాత్మ. నీటిలో నివసించే జలాచరము నుంచి స్టార్ట్ పెడితే ఆకాశముల విహరించే పక్షిగణము దాకా పరమాత్మని చూసే యొక్క అధికారం మానవులకు ఇచ్చిండు పరమాత్మ. ఓకే, ఇహపర సాయుధ్యాం సకలార్థ సిద్ధిదాం శ్రవణానందదాయకం మోక్షానుభూతే నభూతోర్న భవిష్యతి. అంటే ఎవరు పొందలేనిది, ఎవరు ఆచరించలేనిది, ఎవరు అనుభవించలేనిది ఆ యొక్క జీవుడు మానవ జీవనానికే పరమాత్ముడు అందించాడు. మనిషి తన యొక్క అనుభూతితోటి జన్మమెత్తి సుఖములను దుఃఖములను పాప పుణ్యములను అన్నింటిని భరించుకొని ఈ జీవితం ఒక తడకలాగా తయారు చేసుకుంటది. ఏంటిది ఇప్పుడు ఎంత మంది తడకనే కదా. ఇప్పుడు డేట్ అయిపోతే ఏమైతే ఎక్స్పైర్ అయిపోతాయి. దీనికి డేట్ పెట్టి ఉంచుతాడు వాడు, సిమ్ ఎక్స్పైర్ అయిపోతుంది. అప్పుడు నువ్వు ఏం సిమ్ పెడితే లాక్ చేస్తే వస్తుంది, అదేనికి కాదు, దాని అనుభవం ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. అట్లా ఇది అంతా కూడా మనకు పరమాత్ముడు తెలిసి తెలియక అగ్నిలో, వాయువులో, జలములో, పృథివిలో, పృథివీ అంటే భూమి, అన్ని రకాల పంటలు, జొన్నలు, బియ్యము, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి పండ్లు, ఫలాలు, పాలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి?
చెప్పండి? భూమిలోకెళ్ళే కదా. ఆవు పాలిస్తే కూడా ఎక్కడికి వెళ్ళి వస్తుంది? భూమిలోకి వెళ్ళే కదా. అదంతా గరక గడ్డి తిన్న ఆవు పాలిస్తుంది. మరి మంచిగా కమ్మగా పుల్లగా బాగా గారెలు గూడెలు తిని మనం ఏమి ఇస్తున్నాం రోజు? చెప్పండి ఒకసారి. రకరకాల పండుగలు చేసుకుంటున్నాం, ఇష్టంకి వచ్చిన రుచులు చూస్తున్నాం, నోటికి కాని కాని పండుగలు పెడుతున్నాం, అద్దులు అంటే కూడా బాగా పెట్టేస్తున్నాం. కానీ మనం ఏమి ఇస్తలేము. ఒక అమ్మ, ఆవు, ధరణి అంటే భూమి, భూదేవి, గోదా గోమాత రెండు ఒకటి. భూమికి మొట్టమొదటి యొక్క భూమికి మొట్టమొదటి యొక్క అన్న ఎవరు అంటే గరక. భూతల్లికి మొట్టమొదటి పుత్రుడు ఎవరు అంటే గరక. ఆ గరకను రేపు గణపతి పండుగ రోజు పూజ చేస్తాం, మిగిలిన రోజు ఆ గరకను లెక్కనే చేయరు. అంటే భూతల్లికి మొట్టమొదటి ఆదిశక్తి ప్రతిరూపమైనటువంటి గణపతి గరక.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.